నమస్తే.
నమస్తే.
Welcome to Heartfulness Kanha Shantivanam. మరి ఈరోజు చారీజీ మాస్టర్ బర్త్డే సందర్భంగా భండారాకు వచ్చాము. సో డాక్టర్ హరిప్రసాద్ బ్రదర్ని కలిసాము. నమస్తే బ్రదర్.
నమస్తే అమ్మా.
చాలా చాలా క్వశ్చన్స్ అండ్ టాపిక్స్ ఉన్నాయి డిస్కస్ చేయడానికి. So stay tune with us, brother.
Yeah.
Chariji master birthday.
Yeah.
So Chariji master గురించి కొంచెం.
Yeah, చారీజీ మాస్టర్. <coughs> సో చారీజీ మాస్టర్ 1925లో పుట్టారనమాట. తమిళనాడు resident, native of Tamil Nadu. So master వచ్చేసి 1964లో బాబూజీ గారిని ఫస్ట్ టైం కలవడం జరిగింది. సో ఫస్ట్ టైం ఆయన మీటింగ్ అనేది ఒక అద్భుతము. సో ఆయన తన నా గురువర్యులు అనే బుక్లో, my master అంటారు ఇంగ్లీష్లో, సో దాంట్లో చాలా క్లీన్గా ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగిందనమాట. సో ఫస్ట్ టైం గురువుని చూస్తే మామూలుగా ఇండియన్ ట్రెడిషన్ ప్రకారం గురువు అంటే ఒక పెద్ద మంచి డ్రెస్ వేసుకొని, నామాలు పెట్టుకొని, అట్లా పెట్టుకొని, ఇట్లా పెట్టుకొని ఉంటూ ఒక హంగు ఆర్భాటంతో ఉండే గురువుల్ని చూసిన మెంటాలిటీస్ మనం అన్నీ కూడా. బట్ ఫస్ట్ టైం చారీజీ మహారాజు గారు బాబూజీ గారిని చూస్తే బక్కగా ఒక బక్క పల్చటి ముసలాయన ఒక ఆయన అటుపక్క తిరిగి పడుకున్నాడు. ఏందబ్బా ఈ ముసలాయన నాకేం చేస్తాడు అనుకున్నాడంట. సో తర్వాత లేచిన తర్వాత చారీజీ మహారాజు బాబూజీ మహారాజు కళ్ళల్లోకి చూస్తే అసలు ఆ లోతైన కళ్ళు, ఆ లోతైన చూపు నాకు ఆశ్చర్యం వేసింది. అంత లోతుగా ఉంటాయా అనేసి ఆశ్చర్యం వేసింది. తర్వాత ఆయన ఆతిథ్యం. సో ఒక గురువు అయినా అయి ఉండి కూడా చారీజీ మహారాజు గారు స్నానం చేయడానికి నీళ్లు పెట్టడము, చారీజీ మహారాజు కోసం సపరేట్గా వంటలు చేయించడము, సో చారీజీ మహారాజు గారి కోసం ఆ రోజంతా కూడా వెయిట్ చేయడము, తన పని తాను చేసుకుంటూ చారీజీ మహారాజుని కేర్ చేయడము. అంటే చాలా సింపుల్గా, లైక్ ఒక మదర్ పిల్లోని చెప్పి చెప్పి ఎప్పుడు కేర్ చేయదు. బట్ ఆ మదర్ తన పిల్లకి ఏం కావాలో అవన్నీ అరేంజ్ చేస్తూ ఉంటుంది, న్యాచురల్గా అరేంజ్ చేసేస్తూ ఉంటుంది. అట్లాగే చారీజీ మహారాజు గారికి కూడా బాబూజీ మహారాజ్ గారి అరేంజ్మెంట్స్ అంత గొప్పగా అనిపించాయంట అనమాట. అంటే I mean మరుసటి రోజు పొద్దున్నే ఆయన బయలుదేరేసరికి అసలు నేను ఈ ప్లేస్ని ఎట్లా వదిలిపోతానబ్బా అనేసి ఏడ్చేశాడు. సో అంటే ఆయన హృదయంలో ఆ ఏరియాలో ఉన్న ప్రేమపూర్వక తత్వాన్ని బాగా ఆస్వాదించగలిగాడు, ఎక్స్పీరియన్స్ అయ్యాడు. సో చారీజీ మహారాజు తర్వాత ఇంక బాబూజీ మహారాజుని వదల్లా. సో ఇంకా తర్వాత బాబూజీ మహారాజుకు చాలా క్లోజ్ అయిపోతూ మెల్లగా ప్రిసెప్టర్గా తయారయ్యి, తర్వాత మిషన్ జనరల్ సెక్రటరీగా తయారయ్యి, తర్వాత 1983లో బాబూజీ మహారాజ్ గారు చనిపోయిన తర్వాత చారీజీ మహారాజ్ గారు ప్రెసిడెంట్ లాగా ఎన్నికై, తర్వాత బాబూజీ మహారాజ్ తర్వాత <clears throat> నేను ఎప్పుడు ఏ స్పీచ్లో ఉన్నా చారీజీ గారు ఓన్లీ బాబూజీ గురించే మాట్లాడుతుంటారు అనమాట. సో అంత ఇది అనమాట, అంత ప్లస్ ఆయన హయాంలో భారతదేశంలో దాదాపు 120, 130 దేశాలు.
ఇక్కడ క్వశ్చన్ తీసుకుంటాను బ్రదర్ నేను. ఇక్కడ జో ఈ క్వశ్చన్ యాడ్ చేయండి.
సో మరి చారీజీ మాస్టర్ హయాంలో ఆర్గనైజేషన్ ఎలా నడిచేది బ్రదర్?
నడిచింది. సో చారీజీ మహారాజ్ టైంలో అప్పట్లో వేలల్లో ఉండేవాళ్ళు అభ్యాసులు. సో మెల్లగా దాన్ని లక్షల్లోకి తీసుకొచ్చాడు, ప్రపంచమంతా విస్తరించాడు. సో
162 కంట్రీస్ అంటే it's not a joke.
Joke.
ఇప్పుడు కూడా లక్షలాది మంది జాయిన్ అవుతున్నారు.
అవును అవును, Heartfulness.
సో మన heartfulness And ఒక బిహేవియర్ కానివ్వండి, ఇప్పుడు మీరు బాబూజీ మహారాజ్ హాస్పిటాలిటీ గురించి చెప్పారు, అది కూడా న్యాచురల్ గా ఉంటుంది.
హాస్పిటాలిటీ, ఆతిథ్యం
అంటే మనమేమో అటెన్షన్ పెట్టి లేకపోతే వీళ్ళు విఐపీస్ వీళ్ళకి మాత్రమే చెయ్యాలి అలా కాకుండా సహజంగా అది ఎలా వస్తుంది?
చాలా న్యాచురల్గా ఉంటుంది.
త్రూ మెడిటేషన్ అంటారా?
Because he is love, he became love, he is love. So ఆయన వాళ్ళ ప్రేమలాగా మారిపోయాడు ఆయన బాబూజీ మహారాజ్ గారు. సో ఆ ప్రేమను విశ్వవ్యాప్తంగా తన లైఫ్ స్టైల్ ద్వారా చూపించడం జరిగింది. సో నా దృష్టిలో బాబూజీ మహారాజ్ గారు అంటే భగవంతుడిలో మెర్జ్ అయిపోయినాడు కాబట్టి ఆయన ప్లేస్లో భగవంతుడే మాట్లాడినాడు, భగవంతుడే పనిచేశాడు, భగవంతుడే జీవించాడు అనిపిస్తుంది నాకైతే. ఆయన బుక్స్, ఆయన గురించిన బుక్స్ అన్ని చదువుతుంటే చాలా వండర్గా ఉంటుంది అనమాట. అసలు బాబూజీ మహారాజ్ గారు ఇన్ని పనులు ఎట్లా చేయగలిగేవారు అంటే నాకు అనిపించేది ఆయన భగవంతుడిలో మమేకమైపోయి పూర్తి ప్రేమ స్వరూపంగా మారిపోయారు. బాబూజీ మహారాజ్ అంటే ప్రేమ, ప్రేమ అంటే బాబూజీ మహారాజ్ లాగా మారిపోయారు అనమాట. సో ఆ ప్రేమను మనం ఆయన గురించి తలుచుకున్నా కూడా ఫీల్ అవుతాం, ఆయన హయాంలోకి వెళ్తే ఫీల్ అవుతాం, ఆయన సమక్షంలోకి వెళ్తే ఫీల్ అవుతాం, ఆయన సిట్టింగ్స్ తీసుకుంటే ఫీల్ అవుతాం. ప్రతి ఒక్క దాంట్లోనూ బాబూజీ మహారాజ్ గారు అంత కంపాషనేట్గా, అంత లవబుల్గా ఉన్నారు. సో చారీజీ గారు అలా కానీ అడిక్ట్ అయ్యారు ఆయనకి. సో తర్వాత తర్వాత ఆయనకి పూర్తిగా దాసోహం అయ్యాడు.
ఓకే.
తర్వాత ఆయన హయాంలో సంస్థ కూడా దేశ విదేశాల్లో విపరీతంగా స్ప్రెడ్ అయింది, బాగా స్ప్రెడ్ అయింది. సో అప్పట్లో రామచంద్ర మిషన్ అని చెప్పేసి మంచిగా ప్రతి ఒక్క ఊర్లోనూ మంచి మెడిటేషన్ సెంటర్ ఉంటూ, మెడిటేషన్ సెంటర్లో అభ్యాసాలు కూడా చాలా పర్ఫెక్ట్గా తయారవుతూ ఒక సిస్టమ్ బాగా బాగా డెవలప్ చేశారనమాట చారీజీ గారు.
సో మరి విజన్, సో మాస్టర్స్ విజన్ అనుకుంటే ఎలా ఉంటుంది బ్రదర్? ఎందుకంటే with in 4 decades,
okay, 4 decades కాదు,
సారీ 4 decades కాదు, కట్ చేయండి.
4 generations.
So within 4 generations, so లక్షలాది మంది అండ్ 162 కంట్రీస్.
అయ్యా, యా,
ఆ నంబర్ వినేకి అసలు వినేకే ఒక వైబ్ వస్తుంది అనమాట.
ఆ వైపు వస్తుంది.
అదే కాకుండా
అది కూడా పబ్లిసిటీ లేకుండా, అది చెప్పండి.
that yeah no marketing, no publicity. So without that how it is possible?
Yeah, so quality of heartfulness. So quality అంటే ఇక్కడ మెడిటేషన్లో మనం ఎక్స్పీరియన్స్ అయ్యేది జనాలకి అడిక్ట్ చేస్తుంది. నాకు కూడా అంతే. సో ఫస్ట్ సిట్టింగ్ తర్వాత నేను మెడిటేషన్ ఇంతవరకు వదలలేదు. సో మెడిటేషన్ గురించి అలా వెళ్తూనే ఉందన్నమాట. సో అడిక్ట్ అయిపోతాం. సో ఆ మెడిటేషన్లో కూర్చుని ఆ ఎక్స్పీరియన్స్కి మెల్లగా అడిక్ట్ అయిపోతాం. So it is not addiction, <coughs> it is becoming. So మెల్లమెల్లగా మనం కూడా ఆ ధ్యానంలో తీసుకునే దాన్ని బట్టి, ధ్యానం చేసే కొద్దీ చేసే కొద్దీ మనలో ఇంప్యూరిటీస్ తొలగిపోయి చైతన్య స్థితి మనలో పేరుకునే చైతన్య స్థితి ఆవరించే కొద్దీ, చైతన్య స్థితి పెరిగే కొద్దీ మనం కూడా ఒక బ్యూటిఫుల్ డివైన్ బీయింగ్ లాగా తయారవుతాం అన్నమాట. Animal to human, human to divine అనేది మెల్లగా ట్రాన్స్ఫార్మ్ అయితే వస్తాం. So everyone slowly becoming over a period of time, Ramachandra మిషన్లో మెడిటేషన్ చేసే వాళ్ళందరూ స్లోగా ఒక మంచి లైఫ్ స్టైల్తోనూ మంచి భక్తితోనూ తయారైపోతారు ఆటోమేటిక్గా. సో అట్లా, సో మాస్టర్స్ విజన్ ఏంటంటే ఇందులో, సో మాస్టర్స్ విజన్ అంటే భగవంతుని విజన్ ఇది. ఒక రకంగా చెప్పాలంటే భగవంతుని విజన్. సో భగవంతుని విజన్ ఏంటంటే ప్రతి ఒక్క మానవ హృదయము భగవంతుని ప్రేమతో నిండాలి. సో అందరూ కూడా ఆధ్యాత్మికత వైపు అంటే తమను తాము చైతన్యవంతులుగా ప్రేమమూర్తులుగా మార్చుకునే స్థితికి వెళ్ళాలి. అట్లా చేస్తూ చేస్తూ అట్లా చేస్తూ ప్రపంచం మొత్తాన్ని ప్రపంచ శాంతితో నింపాలి. ప్రపంచాన్ని మొత్తాన్ని ఒక అద్భుతమైన మానవ వికాసం వైపు నడిపించాలి. ప్రపంచం మొత్తాన్ని అద్భుత చైతన్యం వైపు నడిపించాలి. ఇది మాస్టర్స్ యొక్క విజన్ అనమాట. సో దానికోసం వాళ్ళు వర్క్ చేస్తారు. ఊరికే వెళ్ళి అక్కడ ఇక్కడ లెక్చర్స్ ఇచ్చేది కాదు ఇది. So they work with transmission. So Babuji Maharaj గారిని భయంకరంగా ప్రిపేర్ చేశారు లాలాజీ మహారాజ్ గారు. సో అంత అద్భుతంగా ప్రిపేర్ చేశారు కాబట్టి బాబూజీ మహారాజ్ గారే ప్రపంచం మొత్తం అప్పట్లోనే తిరిగి చాలా దేశాల్లో తిరిగి ఎక్కడెక్కడ ఏ ఏ సెంటర్ ఏ టైంలో రావాలి, ఏ పర్సన్ అభ్యాసి కావాలని చెప్పేసి అప్పట్లోనే అంత ప్రోగ్రామ్ చేసి ఆ వర్క్ చేశాడు. ఆ వర్క్ చేసినది మెల్లగా స్ప్రౌట్ అవుతూ మెల్లగా మొలకెత్తుతూ ఈరోజు ప్రపంచం మొత్తం ఇన్ని మెడిటేషన్ సెంటర్లు, ఇంతమంది అభ్యాసీలు, ఇంతమంది సెంటర్లు, ఇంతమంది ప్రిసెప్టర్లు, వీళ్ళందరూ తయారవ్వడానికి బాబూజీ మహారాజ్ గారు వేసిన బీజం, దాన్ని చారీజీ మహారాజ్ గారు వర్కౌట్ చేసిన విధానం, ఇప్పుడు దాజీ గారు పండిస్తున్న విధానం, ఈ మూడు ఉంటాయన్నమాట. సో రాబోయే తరాలకు కూడా జనరేషన్స్కి రామచంద్ర మిషన్ ఇంకా ఇంకా అద్భుతమైన గైడెన్స్ ఇవ్వబోతోంది. So this is the vision of masters. ఏంటంటే ప్రపంచం మొత్తాన్ని అద్భుతమైన చైతన్యంతో నింపుతూ ప్రతి ప్రతి ఒక్కరిలోనూ ఆధ్యాత్మిక చింతన నింపుతూ భగవంతుని వైపు వారి దృష్టి మరల్చుతూ ప్రపంచ శాంతి వైపు నడిపించాలనేది వారి విజన్.
సో దాజీ
యా.
కమలేష్ జీ పటేల్. సో నిన్న ఒక మెసేజ్ చూశాను బ్రదర్, బండారా సందర్భంగా, అటాచ్మెంట్ టువర్డ్స్ డిటాచ్మెంట్. అంటే ఏదైతే మనం ప్రేమిస్తామో దాన్ని ఎప్పుడైతే మీరు వదులుతారో అప్పుడు నిజమైన ప్రేమ అనేది మీలో వస్తుంది అన్న అర్థం సంథింగ్.
వస్తుంది, వస్తుంది, వస్తుంది. ప్రేమ అంటే వదిలేయడం అన్నాడు నిన్న, నేను కూడా చూశాను అది.
సో about that.
ప్రేమించడం అంటే వదిలేయడం, వదిలేయడం అంటే పూర్తిగా వదిలేయడం కాదు. సో వారికి స్వేచ్ఛనిచ్చేయడం.
And ఎస్, ఇందులో ట్విస్ట్ కూడా పెట్టారు.
అవును.
అంటే మీకు ఏదైనా బంగారం అయినా ఏదైనా ప్రాపర్టీ అయినా చాలా ఇష్టం, మనుషులైనా ప్రేమించిన మనుషులైనా వాళ్ళని తలుచుకోండి.
అవును అవును అవును.
అటాచ్మెంట్ ఎందుకు అవుతుంది అంటే ఫియర్ వలన అవుతుందా, భయం వలన అవుతుందా, వ్యామోహం వలన అవుతుందా?
వ్యామోహం వల్ల అవుతుందా, అది నాది కాకుండా పోతుందేమో అనే భయం వల్ల అవుతుంది, అది నాదేనేమో అనే వ్యామోహం వల్ల అటాచ్మెంట్ వస్తుంది. సో నిజమైన ప్రేమలో ఈ వ్యామోహం అనేది కంప్లీట్గా తొలగిపోతుంది.
సో క్యూరియస్ గా అడుగుతాను బ్రదర్, ఏదైనా కూడా ఇప్పుడు కంటికి నచ్చిందంటే ఇది కావాలి అనుకుంటాం, దాన్ని వదిలేయాలి అంటున్నారు, అది ఎలా సాధ్యం?
అది మాస్టర్ గారు. అవును. So this is divine love. వదిలేయడం అంటే భగవంతుని స్థాయిలో ప్రేమను అర్థం చేసుకున్న వాళ్ళకు ఈ కాన్సెప్ట్ టోటల్గా అర్థమవుతుంది. సో మనుషుల మైండ్తో మనం మనుషుల మెంటాలిటీతో అర్థం చేసుకోవడం అయ్యే పని కాదన్నమాట. ఇది స్లోగా heartfulness మెడిటేషన్లో నేను ఎక్స్పీరియన్స్ అవుతున్నది ఏంటంటే, మనం మన పిల్లలతో కావచ్చు, మన బంధువులతో కావచ్చు, మనం ఎంత ఫ్రీగా ఉంటామో వాళ్ళతో వాళ్ళు మనతో అంత అటాచ్డ్గా వస్తారు, అంత లవబుల్గా, అంత ఫ్రెండ్లీ కనెక్షన్స్ వస్తాయి. మనం కాదు కూడదని చెప్పేసి గట్టి పట్టుకున్నాం అనుకోండి, సో వాళ్ళు విడిపించుకోవడానికి ట్రై చేస్తూ మన నుంచి వెళ్ళిపోతారు. అట్లా ఉంటుంది అనమాట. సో అందువల్ల ఇక్కడ ప్రేమించడం అంటే స్వేచ్ఛగా వదిలివేయడం. లాలాజీ మహారాజ్ గారి కొటేషన్ కూడా ఒకటి ఉంటుంది అనమాట. సో మన పిల్లల్ని మనం అటాచ్మెంట్ కాని విధంగా ప్రేమించాలని చెప్తారు. సో అట్లా అదొక డివైన్ లవ్. సో ఆ డివైన్ లవ్ను పరిపూర్ణంగా హృదయపూర్వకంగా కనుక ఏదైనా లవ్ చేస్తే దాంట్లో కంప్లీట్గా మనం మెర్జ్ అయిపోతాం. మెర్జ్ అయిపోయినప్పుడు దానికి స్వేచ్ఛని ఇచ్చినట్టే ఉంటుంది, కానీ మనలో పూర్తిగా మమేకం ఏంటది అట్లా.
That's a great thing brother. మరి ప్రాక్టీసెస్ సందర్భంగా చూసుకుంటే heartfulness practices, So దాని గురించి ప్లీజ్.
okay. సో heartfulness ప్రాక్టీసెస్ ఏం లేదు, ధ్యానము, నిర్మలీకరణ, నైట్ బెడ్ టైం ప్రేయర్, నిరంతర స్మరణ, దశ నియమాలు, point A meditation, point B cleaning, రోజు ప్రతి శుక్రవారం సాయంత్రం డైరెక్ట్ సిట్టింగ్లో కూర్చోవడం, ఇవన్నీ కాకుండా ప్రతి ఒక్క మూమెంట్ మాస్టర్ గారిని ప్రేమతో స్మరించుకోవడం, ఇది అన్నిటికంటే ముఖ్యం. నువ్వు రోజు constant remembrance with
Constant remembering, sorry cut, constant remembrance,
constant remembrance with love. ఊరికే తలుచుకున్నా తలుచుకున్నా అనేది కాదనమాట. నాలో ఆయన, నేను ఆయనలో ఐక్యం అవ్వాలని ఒక భావనతో తలుచుకోవాలి, నేను ఆయనలో పూర్తిగా మెర్జ్ అవ్వాలనే భావనలో తలుచుకోవాలి. అలా తలుచుకున్నప్పుడు అద్భుతమైన ఇది జరుగుతుంది అనమాట.
merging.
Merging అనేది జరుగుతుంది. సో పూర్తిగా మమేకమై అవడం అనేది జరుగుతుంది.
Okay.
లేకుంటే ఊరికి ధ్యానం చేసినాం ధ్యానం చేసినాం ధ్యానం చేసినాం అంటే చారీజీ మహారాజ్ గారు, దాజీ మహారాజ్ గారు ఎవరినో ఒకరిని అడిగారనమాట, ఎన్నేళ్ళ నుంచి సాధన చేస్తున్నా అంటే 40 ఏళ్ళు అంటే ఇంకా ఎన్నేళ్ళు సాధన చేస్తావు, చివరి వరకు సాధన చేస్తూనే ఉంటావా, ఎప్పటికీ సాధన చేస్తూనే ఉంటావా అన్నారనమాట. సో అంటే అర్థమైందంటే, సో మనం చేసే పనిలో ఒక ఫ్రూట్ మనకు కనపడాలి, ఆ ఫ్రూట్ మనకు ఫలవంతంగా మనకు సొంతం అవ్వాలి, అప్పుడే మనం చేసే పనికి ఇది. సో ఆధ్యాత్మిక సాధనలో కూడా అట్లాంటి ఫ్రూట్ ఒకటి ఉంది. అదేంటంటే మాస్టర్లో లయమైపోవడం. అంటే మాస్టర్ యొక్క అద్భుత లయమైపోవడం అంటే ఫిజికల్ కలిసిపోవడం అనుకుంటారు, ఇది అబ్సల్యూట్లీ రాంగ్. మన మైండ్ సెట్ కంప్లీట్గా నిరంతరం ఆ ధ్యాన స్థితిని ఫిక్స్ చేసుకునేటట్టు, ఆ ధ్యాన స్థితిలో మన హృదయం నిలిచిపోయేటట్టు మనం తయారవ్వడం, అది మెర్జెన్స్ అంటే యాక్చువల్గా. సో స్మరణలో ఆ రకంగా మునిగిపోతాం. సో అట్లా లేకోకుండా నేను ధ్యానం చేస్తానా, నేను ధ్యానం చేస్తానా, నేను ధ్యానం చేస్తానా, నేను నిర్మలీకరణ చేసుకుంటున్నా, ఉపయోగం లేదు. నో. చారీజీ మహారాజ్ గారు 1964లో బాబూజీని కలిస్తే 1971, 72 అటు ఆయన చెప్తున్నాడు, చారీ ఇంక నువ్వు మెడిటేషన్ చేయాల్సిన అవసరం లేదు, నువ్వు కంప్లీట్గా అచీవ్ చేసినావు.
కంప్లీట్గా అచీవ్ చేసినావు, ఆ యూనియన్ అనేది అచీవ్ చేసినావు కాబట్టి ఆ మెడిటేషన్ టైం అంతా కూడా మిషన్ వర్క్ కోసం స్పెండ్ చేయంటాడు. మిషన్ వర్క్ కోసం స్పెండ్ చేయండి అంటారు. అంటే అదొక స్టేట్ని మనం కంప్లీట్గా అచీవ్ చేయాలనే ఒక సంకల్పం, అద్భుతమైన ప్రేమ ఉంటూ దాన్ని సాధన చేసినప్పుడు master will come and join us. Master will come and join us.
Okay,
Even I experienced sometimes.
okay, that's a great brother.
అట్లా ఉంటుంది అది.
Thank you so much brother, thank you so much.
Thank you.